హాయ్ అండి. ఈరోజు ఈ వీడియో మన తన పేరేం పేరు, ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే అధికారానికి రాబోతుంది అని చెప్పేసి ముందుకు ముందే ఆయన ఊహించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికాడు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుంచి వెళ్ళిపోబోతుంది, టీడీపీ పార్టీకి అధికారం రాబోతుంది అని చెప్పేసి మళ్ళీ టీడీపీ పార్టీకి నేను మద్దతు ఇస్తున్నా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అంటే ఆ పార్టీని వదిలిపెట్టి ఈ పార్టీలోకి రావడం జరిగింది. అతను మీకు తెలిసే ఉంటుంది, ఇక నేను పేరు పరిచయం అవసరం లేదు. మన సరిపల్లి రాజేష్ అన్న కదా, సరిపల్లి రాజేష్ యూట్యూబ్లో వీడియోలో ప్రతి ఒక్క దాని మీద స్పందిస్తూ అని ఆయనే అనుకుంటూ నేను స్పందిస్తున్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మభ్య పెడుతూ వీడియోలు చేస్తూ ఉంటున్నాడు. అంటే ఆయన చాలా రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాడు. నేను కూడా చూస్తున్నాను, మన రాజేష్ అన్న వీడియోలు నేను కూడా చూస్తున్నాను. కానీ ఆయన మాట తీరు ఎలా ఉంటుందంటే, నిజమేనా ఇది, అవును ఇది జరిగిపోయిందేమో, అవును ఇది జరిగిందేమో అన్నట్టుగా అదొక క్రియేటివిటీ చేయడం ఉంటుంది. ఆయన ప్రతి ఒక్కటి, ఆయన ప్రతి ఒక్క వీడియో అంతే ఉంటుంది. ఎందుకంటే ఇక ఆయన ఏం చేసిండు అనేది, గల్ఫ్ దేశాల నుంచి ఆయన ఎంత డబ్బు తీసుకున్నాను, ఇవన్నీ నాకు అవసరం లేదు, నేను చెప్పను. కానీ ఒకటి మాత్రం చెప్పదలుచుకుంటాను. నిజంగా రాజేష్ అన్న, మీరు ఈ ఎస్సీ వర్గానికి న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు, మీరు జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నప్పుడు ఎస్సీ వర్గానికి ఎంత అన్యాయం జరిగినా నీకు నీ యూట్యూబ్ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా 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 అని చెప్పేసి నిన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జైల్లో వస్తే నన్ను అలా చూడు నన్ను జైల్లో వేశారు అని చెప్పేసి దాన్ని పెద్దగా నీకు లక్షల్లో యూట్యూబ్ ఫాలోవర్స్ కాబట్టి నీ యూట్యూబ్కు దాన్ని వైరల్ చేసి చూపించడం అనేది నీది గొప్పతనంగా అయిపోయింది. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నా అని చెప్పేసి నీకు ప్రజా టాక్స్ అంటే ఈ ప్రజల యొక్క నాడి నీకు దొరికిందో అప్పుడే మళ్ళీ వెంటనే నువ్వేం చేశావు, పవన్ కళ్యాణ్ జపం చేయడం మొదలుపెట్టావు. పవన్ కళ్యాణ్ని ఎత్తుకోవడము, పవన్ కళ్యాణ్ను ఇలా చేయడం అలా చేయడం, అలా ఇంకా ఫాలోవర్స్ ఇంకా చాలా చాలామంది పెరిగారు. చంద్రబాబు నాయుడిని మోయడము అలా చేయడం జరిగింది. మొత్తానికైతే టీడీపీ పార్టీలో అధికార ప్రతినిధిగా నువ్వు సెట్ అయిపోయావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వదిలిపెట్టి టీడీపీ పార్టీకి నువ్వు అత్తాసు పలికావు. టీడీపీ పార్టీని గెలిచింది, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నారు. మళ్ళీ ఇతను హిందూ దేవుళ్ళని తిట్టాడు అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు అనౌన్స్ రాగానే బీజేపీ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి అది బీజేపీ జనసేన అండ్ టీడీపీ. ఇక్కడ నుంచి ఈ చంద్రబాబు నాయుడుని మీకు అక్కడ అంటే చంద్రబాబు నాయుడుకి వాళ్ళు ఒక ఏం చెప్పారు ఏం కథను, ఇతనికి ఈ వ్యక్తికి టికెట్ ఇవ్వద్దు, మన హిందూ దేవుళ్ళని తిట్టాడు అనేసరికి చంద్రబాబు నాయుడు నీకు టికెట్ క్యాన్సిల్ చేశాడు. అయినా నువ్వు మళ్ళీ దాన్ని కప్పించుకుందానికి ఏం చెప్పినావంటే, పైన పర్లేదు, నాకైనా టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, నేను టీడీపీలో అధికార ప్రతినిధిగా మాత్రమే నేను కొనసాగుతాను అని చెప్పేసి అన్నావు. ఓకే, నీ విశ్వాసం అంతా చాలా బాగానే ఉందన్న, ఇది ఓకే మేము అంటాం. కానీ నీ వెనుక ఉన్న దళిత జనాన్ని, దళిత యువకులను, అంటే ఎస్సీ క్యాండిడేట్కు చెందిన మాల కానీ మాదిగ కానీ వీళ్ళని మోసం చేయకుండా అన్న మీరు. ఎందుకు అంటే నేను చాలా రోజుల నుంచి నీ మీద వీడియో చేద్దాం అనుకున్నాను. హైదరాబాద్లో ఎస్సీ వర్గీకరణ గురించి మాలా మహాగర్జన అని చెప్పేసి మీరు పెట్టుకున్నారు. ఒకటి పెద్ద సభ జరిపారు, చాలా సక్సెస్ఫుల్గా రన్ అయిన సభ, చాలా బాగా పబ్లిక్ వచ్చారు. నా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ నలుమూల నుంచి వచ్చారు. అందులో నీ మాట తీరు బాగలేదన్న. అందులో నువ్వు ఏం ఆలోచించి మరి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నావు, ఏం ఆలోచించి ఎస్సీ వర్గీకరణ జరగకూడదు అని చెప్పేసి నువ్వు అంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ప్రజలకు ఒక విషయం తెలియాలి. ఇప్పుడు నువ్వు చేస్తున్న నాటకం అనేది ప్రజలకు తెలియాలి. ఎందుకంటే చెప్తాను, బాగా గుర్తుంచుకోండి రాజేష్ అన్న, ఈ వీడియో నీ దగ్గరికి వెళ్తుందో వెళ్ళదో, ఎందుకంటే మేము మీలాగా మాకు లక్షల ఫాలోవర్స్ అయితే మాత్రం లేరు. కాకపోతే నీ వాళ్ళు, నీ యొక్క వాళ్ళు చూస్తుండొచ్చు, నీ అభిమానులు అని చెప్పేసి వాళ్ళు చూస్తుండొచ్చు, చూసి బ్యాడ్ కామెంట్ కూడా పెడుతుండొచ్చు. సార్ పర్లేదు, పెట్టని పర్లేదు అని మేము ఒప్పుకుంటాం, ఎందుకంటే అది కామనే కదా ఇక జరిగేది ఇప్పుడు. కానీ ఒకటి జగన్మోహన్ రెడ్డి నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోకి నువ్వు జంప్ అయినప్పుడు అప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వంతో అలయన్స్ పెట్టుకొని చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకొని వస్తున్నాడని చెప్పేసి నీకు మొత్తం తెలుసు. తెలిసి కూడా నువ్వు టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చావు. మరి ఎస్సీ వర్గీకరణ మొదలైంది టీడీపీ హయాంలోనే, చంద్రబాబు హయాంలోనే అని చెప్పేసి మీరు అన్నారు. అంటే చాలామంది అన్నారు, మీరు కాదు కానీ ఇంకో వాళ్ళు చాలామంది అన్నారు. అలా అయినప్పుడు నువ్వు టీడీపీలో ఎలా పొత్తు పెట్టుకుంటావు? అంటే టీడీపీతో ఎలా కలిసి ఉంటావు నువ్వు? టీడీపీలో ఎమ్మెల్యే టికెట్ ఎలా అలుగుతావు? అవును, ఎస్సీ వర్గీకరణ జరిగితే నా మాల జాతికి, అంటే నా మాల జాతికి నాకు మొన్న జాతి గురించే కదా మీరు ఏది పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టారు హైదరాబాద్లో. మరి అసంటప్పుడు మరి ఎస్సీ వర్గీకరణ సృష్టించింది చంద్రబాబు నాయుడే అన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడుతో ఎట్లా కలిసి ఉంటారన్న మీరు?
ఓహో, ఇది ప్రజలకు అర్థం కాదు కదా ఇది. నేను చెప్తాను ఇప్పుడు చూడు, నేను చెప్తాను బ్రదర్స్ అందరూ చూడండి. రాజేష్ మహాసేన సరిపల్ల రాజేష్ ఎలా మనల్ని అంటే ఈ ఎస్సీలను ఎలా వాడుకుంటున్నాడో తన స్వార్థ ప్రయోజనం గురించి అని నేను చెప్తాను చూడండి. బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసేది TDP party, YSR Congress party TDP, YSR Congress party కూడా బీజేపీకి అంతర్గతంగా సపోర్ట్ చేసింది. అంటే దాని పక్కకు పెడదాం. ఇప్పుడు మేను అధికారంలో ఉంది టీడీపీ పార్టీ, జనసేన పార్టీ బీజేపీలో సహభాగం అయినా సరపల రాజేష్ టీడీపీలోనే ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, బాగా మంచిగా ఆలోచించండి. ఎస్సీ వర్గీకరణ సృష్టించింది చంద్రబాబు నాయుడు, అయినా సరపల రాజేష్ చంద్రబాబు నాయుడు ఒక్క మాట కూడా అనడు. అర్థం చేసుకోండి, ఈ ఎస్సీ వర్గీకరణ సృష్టించింది మీరే కదా ఆనాడు అని చెప్పేసి ఆయనకు తెలిసిన దాని గురించి మాట్లాడు. మరి ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడుతో ఒక్క మాట కూడా మాట్లాడు. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే టీడీపీలో అధికార ప్రతినిధిగా ఉన్నది మన సరపల రాజేష్. బాగా ఆలోచించండి. ఎస్సీ వర్గీకరణ చేస్తే బీజేపీ పార్టీ టీడీపీ పార్టీ ఒక దగ్గర ఉండి ఎస్సీ వర్గీకరణ చేస్తే దాన్ని ఏమనడు. ఎస్సీ వర్గీకరణ చేసినాక మందకృష్ణ మాదిగ మేము ఎస్సీ వర్గీకరణ సాధించబోతున్నాము అన్నప్పుడు మందకృష్ణ మాదిగని తిడతాడు. నేను మందకృష్ణ మాదిగ గురించి సపోర్ట్ చేయడం లేదు. బాగా అంటే మీ యొక్క మైండ్ సెట్ను కానీ మీ యొక్క ఎనర్జీ కానీ ఎలా వాడుకుంటున్నాడు మహాసేన రాజేష్ అనేది ఇది సారాంశం. అర్థమవుతుంది కదా ప్రతి ఒక్కరికి. TDP party, BJP party, Janasena party ఒకటే అయినప్పుడు నువ్వు ఎస్సీ వర్గీకరణ అది చేస్తున్నప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసినప్పుడు అక్కడ సుప్రీంకోర్టు నుంచి వచ్చినప్పుడు మరి నువ్వెందుకు ఊకున్నావు? చంద్రబాబు నాయుడుతో కొట్లాడొచ్చు కదా సరపల రాజేష్ అన్న. మీరు వేల లక్షల మందిని పెట్టి హైదరాబాద్లో ఒక మంచి ప్రోగ్రామ్ చేశారు, అంతా ఒక మంచి మీటింగ్ చేశారు, అది నచ్చింది. మీరు అందరూ ఏకతాటిపై రావాలి, అందరం రావాలి, మాలా మాదిగలు అందరం రావాలి. అందులో మీరు వచ్చారు, ఓకే ఒప్పుకుంటాం. కానీ అందులో బీజేపీ పార్టీ టీడీపీ పార్టీ ఒకటే అయినప్పుడు కూడా నువ్వు బీజేపీ పార్టీ తరపున ఉన్న చంద్రబాబు నాయుడిని ప్రశ్నించకుండా మందకృష్ణ మాదిగని ఎందుకు అనడము అని చెప్పేసి మా యొక్క ప్రశ్న నీకు సరపల రాజేష్ అన్న, మీకు ప్రశ్న. ఇటు బీజేపీ పార్టీని ప్రశ్నించవు, ఇటు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించవు, టీడీపీ పార్టీని ప్రశ్నించవు, జనసేన పార్టీని ప్రశ్నించవు, కానీ మందకృష్ణ మాదిగ మీద పడేడుస్తావు. ఏ రకంగా మాట్లాడారన్న మీరు మందకృష్ణ మాదిగ అంత నిదానంగా? ఎందుకన్నా జాతి అంతా ఒకటే కదన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండన్నా? ముందు మనకు అధికారం కావాలరా బాబు, అధికారం వచ్చిన తర్వాత అన్నీ సెట్ అవుతాయి అని చెప్పేసి అన్నాడు.
మరి నువ్వు అధికారం గురించి ఎక్కడన్నా ప్రయత్నించేది? నువ్వు ఎంతసేపు బానిస బతుకు బతుకుదాంరా బాబు అని చెప్పేసి ఆలోచించి నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ టీడీపీకో, వైఎస్ఆర్సీపీకో, బీజేపీకో, జనసేనకో చేసేస్తున్నావు. నువ్వు బానిస అయింది కాక నీ వెనక అందరినీ బానిస చేసుకుంటున్నావు. నీకు బానిస అందరినీ తీసుకుపోయి వాళ్ళ కాళ్ళ కడబెట్టి వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుంటున్నావా, ఏం తీసుకుంటున్నావా, ఇక మాకు సంబంధం లేదు. కానీ నువ్వు బానిస బతుకుకు అలవాటు అయిపోయినావు. ఎందుకంటే నీ పిల్లలు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవరు. నీ పిల్లలు ఎక్కడో మంచి ప్రైవేట్ స్కూల్లో చదువుతారు. కానీ నీ వెనుక ఉన్న వాళ్ళ పిల్లలు మాత్రం గవర్నమెంట్ స్కూల్లో చదవాలి. అర్థమైందన్న? ఎస్సీ వర్గీకరణ గురించి హైదరాబాద్లో మాట్లాడే విధానం బాగలేదన్న అనేది. ఎస్సీ వర్గీకరణ అవుతుండొచ్చు, కాకపోతుండొచ్చు, కావచ్చు కూడా, కాకపోతుండొచ్చు కూడా, అది కల్లి వెళ్ళి ఇడిచిపెట్టు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోనా, ఎవరినైనా సరే నువ్వు ప్రశ్నించేటప్పుడు నేను ఏ పార్టీలో అయితే ఉన్నానో ఆ పార్టీ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం కాదు అనేది ఆలోచించుకొని ఎస్సీ వర్గీకరణ గురించి నువ్వు మాట్లాడాలి. ఎవరు? సరిపల్ల రాజేష్ మహాసేన. ఇతను ఎస్సీ వర్గీకరణ గురించి ఎందుకు మాట్లాడారని చెప్పేసి, ఎందుకు అనుకూలంగా మాట్లాడతాడు, ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అనేది ఇది సారాంశము. చంద్రబాబు నాయుడుని ముందు ఎస్సీ వర్గీకరణ ఎందుకు నువ్వు మా మాల మాదిగలను చీల్చావని చెప్పేసి ముందు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించిన తర్వాత అప్పుడు ఎన్డీఏ పార్టీని మీరు అడగండి, బీజేపీ పార్టీని అడగండి, మీ కూటమియే కదా అని చెప్పేసి, అక్కడ ఎందుకు ఎస్సీ వర్గీకరణ చేస్తున్నా అని చెప్పేసి మోడీ ఎందుకు అనౌన్స్ చేశాడు అని చెప్పేసి, ఎందుకు మేము చేస్తామని చెప్పేసి దానికి అనుకూలంగా ఉన్నాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడుతో అడిగించండి మీకు దమ్ముంటే. అంతేకాని మందకృష్ణ మాదిగ మీద పడేయడం, మాదిగల మీద పడేయడం, ఇది మాదిగలకు మాలలకు అనుకూలంగా నేను చేస్తలేను వీడియో. కానీ సరిపల్ల రాజేష్ అనే వ్యక్తి ఈ యువతతో ఏ రకంగా మైండ్ సెట్తో ఆడుకుంటున్నాడు అని చెప్పేసి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మీ అందరికీ, మాలలకు మాదిగలకు. నేను మందకృష్ణ మాదిగకు సపోర్ట్ చేయడం లేదు, అలా అని మాలలకు సపోర్ట్ చేయడం లేదు. నేను చెప్పేది ఏంటంటే సరిపల్ల రాజేష్ అనే వ్యక్తి ఒక గేమ్ చేంజర్. అంటే గేమ్ చేంజర్ లెక్క ఇప్పుడు నిన్న మొన్న అవుతుంది చూడు, ఇట్లా గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటారు. ఇప్పుడు మన గేమ్ చేంజర్ అంటే మాల మాదిగల గేమ్ చేంజర్ చేయడానికి, గేమ్ ఇలా మైండ్ సెట్తో గేమ్ ఆడడానికి ఈయన ఒక కొత్త ఎత్తుగడ్డ ఇది. ఎందుకంటే ఆయన బతకాలి కదా, ఆయన బతకాలన్నప్పుడు ఇలా చేయాలి కదా, చేయకపోతే నడవదు కదా. ఆయనకు ఇంకో ఆధారం లేదు, ఇంకొక ఆధారం అసలే లేదు. ఎప్పుడైతే నువ్వు ఎస్సీ వర్గీకరణకు టీడీపీ అనుకూలంగా ఉన్నప్పుడు ఆ టీడీపీ పార్టీని ప్రశ్నించిన తర్వాత బీజేపీ పార్టీ దగ్గరికి వెళ్ళి బీజేపీ పార్టీని అడిగిపోయి నువ్వు ఎవరిని, చంద్రబాబు నాయుడుతో అడిగిపోయి నువ్వు, అప్పుడు నువ్వు నిజమైన నాయకుడు లెక్క.
కానీ అధికార పార్టీలో ఉండి, అంటే ఆ బీజేపీ పార్టీలో సగభాగమైన టీడీపీ పార్టీలో ఉండి, టీడీపీ పార్టీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నా కూడా మళ్ళీ హైదరాబాద్లో వచ్చి ఏ రకంగా ఏ ముఖం పెట్టుకొని నువ్వు మాట్లాడావన్నా? ఒక్కసారన్నా నువ్వు ఆలోచించుకున్నావా? అవును, మా చంద్రబాబు నాయుడు మా నాయకుడే, నేను టీడీపీ అధికార ప్రతినిధిని కదా, మరి మా నాయకుడే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాడు, మనం ఏ రకంగా మాట్లాడాలని చెప్పేసి నువ్వు ఎట్లా అనుకుంటావు చెప్పు? ఇది నువ్వు చేసే తప్పనా? అందుగురించి దయచేసి అన్న, ఇందులో మన రేంజర్ల రాజేష్ అన్న కూడా చాలా కొన్ని కొన్ని విషయాలు మాట్లాడాడు. ఆయన గురించి కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. కానీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నానన్న, దిగంబర్ కాంబ్లే నీ గురించి మాత్రం పక్కా వీడియో వస్తుంది, పక్కా వీడియో వస్తుంది. దిగంబర్ కాంబ్లే గారు, నువ్వు ఏ రకంగా ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడావు, ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా జరుగుతలేదా మనకు సంబంధం లేదబ్బా. ముందు ఈ మాలలు మాదిగలు ఎంతమంది మొత్తం లెక్కలు తీయమనండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న, తెలంగాణలో ఉన్న ఈ రాష్ట్రాల, ఈ రెండు రాష్ట్రాల్లో మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది లెక్కలు తీయమనండి. సంవత్సరానికి చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు పోయిన గవర్నమెంట్ ఏది వైఎస్ఆర్సీపీ హయాంలో కానీ మాదిగలకున్న మాల మాదిగలకున్న 15% రిజర్వేషన్ కంపల్సరిగా అమలైందా కాలేదా దాన్ని తీయమనండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయింది కదా, టీఆర్ఎస్ పార్టీది. ఇక్కడ ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఇక్కడ ఉన్న మాలలు మాదిగలు, ఇప్పుడు ఇక్కడ మాలల మాదిగలకు ఎస్సీ వర్గీకరణ కావాలంటున్నాం కదా, మనకు ఎస్సీ వర్గీకరణ మాల మాదిగలకు ఎంత ఉంది అంటే మన రిజర్వేషన్ ఎంత ఉంది, ఆ రిజర్వేషన్ పోయిన 5 సంవత్సరాలు కరెక్ట్గా అమలైందా లేదా ఆ లెక్కలు తీయమనండి. మన మాల మాదిగలకు ఎన్ని జాబులు వచ్చినాయి, మన ఉపకులాలకు ఎన్ని జాబులు వచ్చినాయి అని ఏర్పడుతుంది. ఎందుకన్నా ఒక పక్కన రాజ్యాంగాన్ని మేము తీసేస్తాము అనే పార్టీతో, పొత్తున్న పార్టీతో అధికార ప్రతినిధిగా ఉన్న సరపల్లి రాజేషు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడతాడు, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఒక్కసారి ఆలోచించండి ఆ యువకులారా, ఒక్కసారి ఆలోచించండి, ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నాడు. ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం, రాబోయే రేపటి ఎలక్షన్ల కోసము ఆయన మీ యొక్క మైండ్ సెట్తో ఆడుకుంటున్నాడు సరపల్లి రాజేష్. ఇది 100%. నీకు లక్షల మంది ఫాలోవర్స్ ఉండొచ్చు యూట్యూబ్లో, కానీ మీరు చేసేది 100% తప్పు. మీరు చేసేది 100% తప్పు సార్ రాజేష్ అన్న. నిజంగా నువ్వు ఒక గొప్ప నాయకుడు అనిపించుకోవాలనుకున్నప్పుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా అనిపించుకోవాలన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఫస్ట్ ప్రశ్నించిన తర్వాత అప్పుడు ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడు. ఇంకొక మాట కూడా మాట్లాడాలి నేను. నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే నువ్వు తప్పుపట్టినావు.
గుర్తుపెట్టుకో, బాగా గుర్తుపెట్టుకో అన్న. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఇంకెన్ని రోజులు మనకు పనిచేస్తుంది అని చెప్పేసి అదే నోటితోనే అన్నావు. మళ్ళా ఆ N9 మీడియాలో నువ్వేమన్నావు? మళ్ళా నాకు తెలియకుండా తప్పు జరిగిపోవచ్చు, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పేసి అన్నావు. చూసినావా? అంటే నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రజల దగ్గరికి క్షమించండి అని చెప్పేసి వస్తున్నావు. మరి అదే మాట మీద, ఆ రోజు అన్న మాట మీద నువ్వు ఉంటే నువ్వు the great leader. ఈ రాజ్యాంగం మనకద్దు, మనకు వేరే రాజ్యాంగం కావాలి, మనుస్మృతియా ఇంకేదన్నా తీసుకొస్తే రాజ్యాంగం కావాలి అంటే అప్పుడు నువ్వు గ్రేట్ లీడర్. కానీ ఏ భారత రాజ్యాంగాన్ని అయితే, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ని అయితే మనల్ని నీచంగా చూడడము, ఇంత రాజ్యాంగాన్ని తీసేద్దాము అనే పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నావు నువ్వు. బీజేపీ పార్టీకి, జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నారన్న మీరు. ఇది 100% నిజం. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కావడం లేదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కావడం లేదు. దయచేసి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నేను చెప్తున్నా, మీరు ఆయనతోనే ఉండండి. కానీ విషయం ఏంటంటే అన్న, మీరు చేసే పని ఇది కరెక్ట్ కాదు. ముందు టీడీపీ పార్టీలో ఉన్న టీడీపీ అధ్యక్షుడైన మన స్థాయి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశ్నించి తర్వాత బీజేపీ పార్టీని ప్రశ్నించండి, తర్వాత మందకృష్ణ మాదిగను అడగండి ఎస్సీ వర్గీకరణ అద్దు అని చెప్పేసి. ఆ రకంగా రండి సరిపల రాజేష్ అన్న. అప్పటిదాకా మీరు ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడకండి, ఎందుకంటే నీకు అర్హత లేదు మాట్లాడటానికి. ఇంకో వేరే వాళ్ళు మాట్లాడినా మేము ఒప్పుకుంటాం, కానీ నీకు మాట్లాడడానికి అర్హత లేదు. ఎందుకంటే నువ్వు ఏ భారత రాజ్యాంగాన్ని అయితే మన భారత రాజ్యాంగాన్ని ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్న ఈ రిజర్వేషన్ తీసేస్తాము అని చెప్పేసి అన్న పార్టీకే నువ్వు తొత్తుగా పనిచేస్తున్నావు. అప్పుడు నువ్వు ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడడానికి హక్కే లేదు నీకు. ఇది 100% నిజం. ఓకే బ్రదర్, అందరికీ పేరు పేరున జై భీమ్. ఈ వీడియో మన రాజేష్ అన్న చేరేదాకా షేర్ చేయండి ప్లీజ్, దయచేసి. అందరికీ పేరు పేరున జై భీమ్. ఉంటా మరి. రాజేష్ అన్న, మీరు నేను చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకోండి బాగా. ఓకే మరి, ఉంటా.